పాక్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య శాశ్వత కాల్పుల విరమణకైతే రెండో దశ చర్చలు ఇప్పుడు తుర్కియాలోని ఇస్తాంబుల్లోనైతే జరుగుతున్నాయి. మొదటి దశ ఏమొచ్చేసి తాత్కాలికంగా కాల్పుల ఒప్పందం జరిగింది కదా, కాల్పుల విరమణ ఒప్పందం దోహాలో. దాని తర్వాత ఇప్పుడు శాశ్వతంగా జరగడానికి తుర్కీ అయితే వేదికగా నిలిచింది. ఇస్తాంబుల్లో ఈ చర్చలు శనివారం నుంచి కూడా జరుగుతున్నాయి. అయితే ఆదివారం సాయంత్రం వచ్చేసరికి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో మళ్ళీ గొడవ మొదలైంది. అక్కడ ఒక టీం ఏమొచ్చేసి ఇస్తాంబుల్లో చర్చలు జరుపుతున్నప్పుడే ఇక్కడ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. అందులో పాకిస్తాన్కి చెందినటువంటి 5గురు సైనికులు చనిపోయారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి 25 మంది ఈ తాలిబన్లు చనిపోయారు. మొత్తం ఇరు దేశాల మధ్య కూడా ఇప్పుడు ఉద్రిక్తతలు చాలా దినిగా ఉన్నాయి. అయితే పాకిస్తాన్ ఏమంటుందంటే ఉగ్రవాదాన్ని మాపై ఎగదోయడానికి ప్రయత్నం చేస్తుంది ఆఫ్ఘనిస్తాన్, ఉగ్రవాదులతోటే మాపై దాడి చేస్తుందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. అయితే దీని గురించి ఆఫ్ఘనిస్తాన్ కూడా మొదట స్పందించకపోయినా తర్వాత పాక్ చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ అబద్ధాలే కాదు, అసలు మా సార్వభౌమాధికారాన్ని కూడా దెబ్బతీసేలా పాక్ సైన్యం ప్రయత్నిస్తుందంటూ ఆఫ్ఘనిస్తాన్ అయితే ఇప్పుడు ఆక్షేపిస్తుంది పాకిస్తాన్ మీద. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా శాశ్వత కాల్పుల విరమణ ఏం జరుగుతుంది? రెండు దేశాల మధ్య కూడా త్వరలో యుద్ధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.